ఓకే, ఈరోజు మనం ఒక గేమ్ ఆడదాం. ఏం గేమ్ అంటే మ్యూజికల్ చైర్స్.
Music.
Very good. ఇక్కడ చైర్స్ ఉన్నాయి కదా, మీరేం చేయాలంటే నేను ఇది సౌండ్ చేస్తా, ఇట్లా సౌండ్ చేస్తా. ఆ సౌండ్ ఎప్పుడు ఆపుతానో అప్పుడు మీరు చైర్లో కూర్చోవాలి. అలా ఎవరైతే కూర్చోరో వాళ్ళు పక్కకి వెళ్ళిపోవాలి. ఓకేనా? Ready, start. Good, very good. దేవా పక్కకి రా నాన్న.
లేమ్మా, లే లే.
ఒక చైర్ తీసేయాలి ఇప్పుడు. చిన్నగా. Good, very good. Aaradhya పక్కకు వచ్చేయి. వెరీ గుడ్. అన్విక పక్కకి రావాలి. ఇప్పుడు మీ ఇద్దరు జాగ్రత్తగా తిరగాలి.
ఈ అమ్మాయి తొందరగా అర్థమైపోతుంది.
వెరీ గుడ్. మైథిలికి క్లాప్స్ కొట్టండి అందరూ. కొట్టండి, దగ్గరికి రండి. దగ్గరికి వచ్చేసి క్లాప్స్ కొట్టాలి. ఎవరు గెలిచారు ఇప్పుడు? మైథిలి గెలిచింది. నెక్స్ట్ గేమ్ మళ్ళీ ఇంకొకరు గెలుస్తారు, సరేనా? ఎవరు ఫీల్ అవ్వకూడదు, ఓకేనా? క్లాప్స్ కొట్టండి అందరూ మైథిలికి. Very good.